सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. నేడు మనం ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకోబోతూ ఉన్నామండి. ఈ వీడియో కొన్ని లక్షల మంది చూశారండి. దగ్గర దగ్గర కోటి మంది, కోటి కంటే ఎక్కువ మంది కూడా ఈ వీడియోను చూసి ఉండవచ్చు వేరే వేరే పేజీల్లో. ఏమిటా వీడియో అనేది ఒకసారి మీరు చూడండి.
ना द्वितीयो ना तृतीयो ना चतुर्थो नाप्युच्यते, पंचमो ना षष्ठः सप्तमो नाप्युच्यते, नाष्टमो ना नवमो दशमो तमिदं निगदं सः स एक एष एकवृत् एक एव। बेशक इबादत के लायक एक ही परवरदिगार है। 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 नहीं है, बिल्कुल भी नहीं है, जरा भी नहीं है, किंचित भी नहीं है।
अम्मी, आपको क्या समझ आया?
सबका माने कहते हैं।
बेशक फ्रेंड्स, इस्लाम भी इसी की गवाही देता है। ला इलाहा इल्लल्लाह मुहम्मदुर रसूलुल्लाह। अल्लाह के सिवा कोई इबादत के लायक नहीं और मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम अल्लाह के सच्चे और आखिरी रसूल है। अस्सलाम वालेकुम।
విన్నారు కదండి, అథర్వ వేదం నుండి ఒక మంత్రాన్ని తీసుకుని పఠించారు వీళ్ళు. పఠించేసి అందులో ఉన్నటువంటి ఆ యొక్క భావాన్ని, దేవుడు అనేవాడు ఒకడే, దేవుడు 2, 3, 4, 5 ఈ విధంగా ఆయన కంటే రెండవ వాడు కానీ మూడవ వాడు కానీ నాలుగవ వాడు కానీ ఈ విధంగా లేడు, దేవుడు ఒకడే అనేటటువంటి అర్థం వీళ్ళు చెబుతూ దాన్ని ఎక్కడికి తీసుకెళ్ళి వీళ్ళు తగిలించారు అని అంటే ఖురాన్లో అల్లా గురించి కూడా ఇదే ఉంది, కావున అల్లానే ఆ ఏకైక దేవుడు, ఇంకెవరూ లేరు అనేది వీళ్ళు సారాంశంగా తీసుకొచ్చారండి. ఈ వీడియోలో మీరు చూస్తే కనుక ముందు ఒక ఆవిడుంది, హిందూ ముత్తైదువు. వెనక చూస్తే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, బుర్ఖా వేసుకుని ఉన్నారు. ఈవిడ ముస్లిం అయ్యి హిందూ వేషం వేసుకుందో తెలియదు, వాళ్ళిద్దరూ హిందూ అయ్యి బుర్ఖా వేసుకున్నారో తెలియదు, లేదా ఈ ముగ్గురు కలిసి వివిధ మతాల వాళ్ళు ఒక టీముగా ఏర్పడి, అంటే చాలామంది షార్ట్ ఫిల్మ్స్ అవి చేస్తూ ఉంటారు చూసారా, రకరకాల వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కలిసి షార్ట్ ఫిల్మ్స్ చేసుకుంటూ ఉంటారు. ఆ విధంగా వీళ్ళు ముగ్గురు కూడా ఇంటి చుట్టుపక్కల వాళ్ళిద్దరూ కలిసి ఈ విధంగా ఓ 4 వీడియోలు చేసుకుని 4 రూపాయలు సంపాదించుకుంటున్నారేమో తెలియదు. లేదు అని అంటే వీళ్ళందరికీ వేరే ఎవరైనా డబ్బులు ఫండింగ్ చేస్తూ వీళ్ళతో చేయిస్తున్నారో తెలియదు. వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజీలో తెగ వీడియోలు ఉంటాయండి, ఇలాంటివే పూర్తిగా ఇస్లాంకి సంబంధించినవే ఉంటాయి. హిందుత్వాన్ని తక్కువ చేస్తూ Hindudharmam కూడా అల్లా గురించే చెబుతుందన్నట్లుగానే వీళ్ళ యొక్క ఆ యొక్క విధానం అంతా కూడా ఉంటుందండి. అందులో భాగంగానే వీళ్ళు అథర్వవేదంలో ఉన్నటువంటి ఈ మంత్రం గురించి వీళ్ళు చెప్పడం జరిగింది. ఉన్న మంత్రం ఒకటి, వీళ్ళు ఆ మంత్రానికి వాళ్ళు చెబుతూ ఉన్నటువంటి అర్థం ఒకటి. ఏమీ కాదండి, వీళ్ళు జాకీర్ నాయక్కి వీళ్ళు వారసు రాళ్లలాగా ఉన్నారు వీళ్ళు. అదేవిధంగా సిరాజ్ రెహమాన్ అని మన తెలంగాణ మేధావి ఒక ఆయన ఉన్నాడు కదా, ఆయనకు వీళ్ళు ఫిమేల్ వెర్షన్ లాగా ఉన్నారు. ఎందుకు అనంటే ఇదే మంత్రాన్ని ఉద్దేశించి సిరాజ్ రెహమాన్ గారు కూడా ఏమన్నారో చూడండి.
సోదరులారా, ఏదైతే నేను రిఫరెన్స్ ఆధారాలు చెప్తున్నానో దయచేసి మీరు పెన్ పేపర్ ఉంటే రాసుకుంటే బాగుంటుంది.
రాసుకున్నామండి. ఆ విధంగా రాసుకోవడం వల్లే ఇన్ని కౌంటర్లు చేస్తున్నాం. ఈయన చెప్పినటువంటి అబద్ధాలన్నీ కూడా పేపర్ మీద వ్రాసుకోవడం జరిగింది. వ్రాసుకునే మనం సమాధానాలు చెబుతూ ఉన్నాం.
అథర్వణ వేదం 13వ కాండం 4వ సూక్తం 16 నుండి 21 మంత్రాల్ని మనం పరిశీలించినట్లయితే ఆ దేవుడు ఎలాంటి ఏకత్వాన్ని కలిగి ఉన్నాడు అంటే, న ద్వితీయో న తృతీయో న చతుర్థో నాప్యుచ్యతే పంచమో న షష్ఠః సప్తమో నాప్యుచ్యతే నాష్టమో న నవమో దశమో నాప్యుచ్యతే తమిదం నిగతం సహ స ఏష ఏక ఏకవృత్ ఏక ఏవ. ఆయన ఒక్కడు, ఒకే ఒక్కడు. 2 3 4 5 6 7 8 9 10 దశావతారాలతో ఆయనకు ఎలాంటి సంబంధం లేదు. ఆయన ఒక్కడు, ఏకైకుడై, తనకు తానై, సాటి మేటి లేని వాడై, అద్వితీయుడై, ఏకైకుడై ఉన్నాడు. ఒకే ఒక దైవం.
విన్నారు కదండి, ఈయన ఈ విధంగా చెప్పాడు. ఆ మహిళలు కొంచెం విభిన్నంగా చెప్పడం జరిగింది. ఈయన ఏం చేశాడంటే దశావతారాలతో నాకేమీ సంబంధం లేదు అని దేవుడు చెప్పాట. ఎవరు చెప్పారండి ఇతనికి? ఇంత పచ్చి అబద్ధాలు. వీళ్ళందరికీ గురువు ఎవరు అని మనం చూస్తే జాకీర్ నాయక్ అండి. పాపం ఎక్కడో విదేశాల్లో తలదాచుకున్నాడు, మీ అందరికీ తెలుసు. ఈ జాకీర్ నాయక్ అబద్ధాల రారాజు. వీళ్ళందరూ చెప్పే అబద్ధాలు మ్యానుఫ్యాక్చర్ అయ్యేది జాకీర్ నాయక్ కంపెనీలో. వీళ్ళు చెప్పేటటువంటి అబద్ధాలు చూడండి. అథర్వవేద సంహిత అన్నారు. అథర్వవేద సంహిత 13వ కాండం, 13వ కాండంలో 4వ అనువాకం కనుక మీరు చూసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి సూక్తాలు ఉంటాయన్నమాటండి. ఆ సూక్తంలో ఈయన చెప్పాడు చూసారా, నద్వితీయోన చతుర్థ, ఏదో ఇష్టానుసారం పాడేశాడు. ఈ ట్యూన్ ఎక్కడో విన్నట్టుందే అని చూస్తే కౌసల్యా సుప్రజా రామపూర్వ సంధ్యా ప్రవర్తతే అదండి. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ, ఆ ట్యూన్ తీసుకొచ్చాడు. ఆ ట్యూన్ తీసుకొచ్చి అథర్వవేదంలో వేదమంత్రానికి పెట్టాడు. వేదమంత్రానికి ట్యూన్లు ఉండవండి, స్వరాలు ఉంటాయి. వీళ్ళకి ఇష్టానుసారము పాపం ఈ ట్యూన్లు సంగీతాలు ఇవన్నీ కూడా వాళ్ళ మతంలో మరి నిషేధం అయినప్పటికీ కూడా ఇతర మతాల్లో మాత్రం వీళ్ళు ట్యూన్లు కడుతూ ఉంటారు, పాటలు పాడుతూ ఉంటారు. ఆ మంత్రం మనం చూస్తే కనుక న ద్వితీయో న తృతీయశ్చతుర్థో నాప్యుచ్యతే య ఏతం దేవమేకవ్రతం వేద న పంచమో న షష్ఠ సప్తమో నాప్యుచ్యతే య ఏతం దేవమేకవ్రతం వేద నాష్టమో న నవమో దశమో నాప్యుచ్యతే య ఏతం దేవమేకవ్రతం వేద. ఈ విధంగా ఆ మంత్రాలు నడుస్తూ ఉంటాయండి. ఆయన చెప్పిన అర్థం మనం చూసుకుంటే కనుక దేవుడు అనేటటువంటి వాడు ఒక ఆయన మాత్రమే, రెండవ వాడు, మూడవ వాడు, నాలుగవ వాడు అనబడుట లేదు, ఐదవ వాడు, ఆరవ వాడు, ఏడవ వాడు అనబడుట లేదు. అదేవిధంగా 8, 9, 10 లేవు అని ఆయన చెబుతూ ఉన్నాడు. సరే, అంతవరకు బాగానే ఉంది. అయితే దశావతారాలతో నాకు సంబంధం లేదు, ఎక్కడుందండి ఇది?
ఒకవేళ కనుక ఈ మంత్రము మా అల్లాని ఉద్దేశించే చెప్పబడింది అని అంటే కనుక అథర్వవేదంలో పర్యాయ సూక్తాలు అంటారు. ఈ 13వ కాండలో ఇవి పర్యాయ సూక్తాలు. ఈ మంత్రాలు ముందు సూక్తంలో జరిగినటువంటి సంభాషణను కొనసాగిస్తూ ఉంటాయి. ఈ సూక్తమే మనం చూసుకుంటే కనుక అతడే కీర్తి, యశస్సు, జలము, ఆకాశము, బ్రహ్మ, తేజము అని అతడే అనే పదంతో మొదలవుతుంది. ఎవరా అతడు అని అంటే కనుక ముందు మంత్రాల్లో చూసుకోవాలి మనం. ముందు మంత్రాల్లో చూసుకున్నప్పుడు రోహిత దేవతాక మంత్రములు ఉంటాయి. రోహితుడు అంటే సూర్యుడు, సవిత అంటారు వేద భాషలో. ఆ విధంగా సూర్య సూక్తం ఇది. సూర్య సూక్తంలో ఈ యొక్క మంత్రాలు ఉంటాయి. చాలా స్పష్టంగా ముందు సూక్తంలో మీరు చూసుకుంటే కనుక స ఏతి సవితా స్వర్దివః పృష్ఠేవ చాకశత్ రశ్మిభిర్నభ ఆభృతం మహేంద్ర ఏత్యావృతః సధాత సవిధర్త ఈ విధంగా వెళుతూ ఉంటుంది. సూర్యోదయం గురించి చెప్పబడి ఉంటుంది దీంట్లో. అలాగే సూర్య కిరణాల గురించి కూడా స్పష్టంగా చెప్పబడి ఉంటుంది. మొత్తం మీద మనం చూస్తే కనుక ఇక్కడ 5 సూక్తాలు వరుసగా మంత్రాలు కొనసాగుతూ ఉంటాయి. ఆ సూక్తం మొత్తం అంతా కూడా సూర్య దేవతాకమైనవి. సూర్యుడు ఒక్కడే అని చెబుతూ ఉన్నారు మన భూలోకానికి సంబంధించి. సూర్యుడు ఒక్కడే, సూర్యుడు అనేవాడు 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ఉండదు అని చెబుతూ ఉన్నారు. సప్తదిశో నానా సూర్యాహ అని మళ్ళీ వేదంలోనే ఉన్నప్పటికీ కూడా, వేరే సూర్యుళ్ళు ఉన్నప్పటికీ కూడా ప్రస్తుత లోకానికి ఆ సూర్యుడితో పని ఉండదు. కావున సూర్యుణ్ణి ఉద్దేశించి చెబుతూ ఉన్నారు. సూర్యుణ్ణే దేవాధిదేవుడిగా ఇక్కడ పూర్తిగా వర్ణిస్తూ ఉన్నారు. ఒకవేళ ఈ మంత్రాలన్నీ మా దేవుడి కోసమే అంటే కనుక మీ దేవుడు సూర్యుడు అని మేము భావించాల్సి వస్తుంది. మీరంతా కూడా సూర్యారాధకులు, మీరంతా కూడా సూర్యోపాసకులు అని చెప్పేసి చెప్పాల్సి వస్తుంది. కావున అక్కర్లేనటువంటి అబద్ధాలు ప్రచారం చేయకండి. ఈ మాట మీద ఉంటే కనుక, ఈ సూక్తంలో మా దేవుడి గురించే ఉంది అని ఎవరైనా చెబితే కనుక మొత్తం మీ ఇంటికి మీరే తాళం వేసుకున్నట్టు లోపల ఉండిపోయి పూర్తిగా ముందు వెనకలన్నీ కూడా చూసుకోవాల్సి వస్తుంది. ముందు మంత్రాల్లోనేమో ఈ దేవుడు సర్వవ్యాపకుడు అని ఉంటుంది. ఈ సిరాజ్ రెహమాన్ గారు మా దేవుడు సర్వవ్యాపకుడు కాదు అంటాడు. అదేవిధంగా ఈయనే ఆ రూపంలో ఉన్నాడు, ఈ రూపంలో ఉన్నాడు, మొత్తం ఉంటుందండి. అంటే ఈ యొక్క సృష్టిలో ఉన్నటువంటి నీళ్లు వర్షాలు కురిపించే వరుణదేవుడు ఈయనే, అదేవిధంగా రాత్రిపూట చంద్రుడు వలె వెలిగేది ఈయనే, అన్ని రకాలుగా అందరూ దేవతలు కూడా ఈయనలోనే ఉన్నాడు అని చెప్పేసి సూర్యుణ్ణి ఉద్దేశించి స్తుతి ఉంటుంది. కావున ఈ ఒక్క మంత్రాన్ని తీసుకుని ఇది మాదే, ఇక్కడ మా దేవుడే అని అంటే కనుక మనం హైవే మీద వెళుతూ ఉన్నప్పుడు అండి అక్కడ కొన్ని ప్రకటనలు ఉంటాయి. Do not drink and drive అని ఉంటుందండి. దాన్ని ఒకవేళ కనుక మీరు do not అక్కడి నుంచి తీసేస్తే డ్రింక్ అండ్ డ్రైవ్ అంటే తాగండి నడపండి, మొన్న పాస్టర్ పోయినట్టు పొండి అని చెప్పేసి. కావున ఏది ఎక్కడ ఎలా ఉందో, ఏ సందర్భంలో ఉందో అది చెప్పుకోవాలి. అబద్ధాలు అలవాటైపోయాయి. వీళ్ళ అబద్ధాలు విని ఎక్కువగా పొంగిపోయేది మన హిందువులే. వాళ్ళ గురించి నేను చెబుతూ ఉన్నది. అబద్ధాలను ఖండించాల్సిందే. ఈ మంత్రాలన్నీ కూడా సూర్యదేవుణ్ణి ఉద్దేశించి చెప్పినవి. ఇది నా మాట కాదు. అథర్వవేదంలో 13వ కాండంలో ఉన్నటువంటి యొక్క 4వ అనువాకం మీరు వెతుక్కుని చూసుకున్నా మీకు ఇదే ఉంటుంది. సూర్యుడు మంత్రాలు తీసుకొచ్చి మా అల్లా గురించి అని అంటారా? అంటే సూర్యుణ్ణే మీరు ఆ పేరుతో పూజించుకుంటూ ఉన్నారా? దీనికి సమాధానం చెప్పండి చూద్దాం. స్వస్తి.